హలో అందరికీ, ఈరోజు మన వీడియోలో nellore styleలో చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. నెల్లూరు అని ఎందుకన్నానంటే మాది నెల్లూరు డిస్టిక్ అండి, అందుకని చెప్పాను. తర్వాత ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసి డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇంకో ప్యాన్ పెట్టుకొని అందులో చేపల కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర యాడ్ చేసుకొని తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా, ఎర్రగడ్డలు అన్నీ యాడ్ చేసుకొని కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని అవి బాగా మగ్గాక తర్వాత అందులో ఒక స్పూన్ పసుపు, 3 స్పూన్లు కారం యాడ్ చేసుకోవాలి. మీకు రుచికి ఎంత సరిపడా కారం కావాల్సి వస్తే అంత వేసుకోండి. తర్వాత అందులో చింతపండు రసం కూడా కలిపి పెట్టుకున్నది యాడ్ చేసుకొని పులుసుని బాగా మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. తర్వాత నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చేపలను కూడా అందులో యాడ్ చేసుకొని మూత పెట్టి బాగా ఒక 25 మినిట్స్ అట్లా ఉడికించుకోవాలి. తర్వాత బాగా పులుసు ఉడికిన తర్వాత అందులో కొంచెం కొత్తిమీర, కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసి బాగా ఉడికించుకోవాలి. తర్వాత ముందుగా డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న మెంతులు, జీలకర్ర, ధనియాల పొడిని కూడా యాడ్ చేసి మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. అంతే. పులుసు పైన కొంచెం ఆయిల్ పైకి తేలినట్టు కనిపిస్తుంది. అంతే, చేపల కూర రెడీ అయిపోయినట్లే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye.